హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే నేను లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన క్షీరదీపాన్ని ఎలా వెలిగించాలో చెప్తానండి. ఎప్పుడు పెట్టుకోవాలో కూడా చెప్తాను. ఈ క్షీరదీపము శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం నుంచి స్టార్ట్ చేయాలి అండి. 8 శుక్రవారాలు కంపల్సరీగా ఇది చేసుకోవాలన్నమాట. మధ్యలో ఒక శుక్రవారం ఎప్పుడన్నా అడ్డు వచ్చినా కానీ తర్వాత శుక్రవారం నుంచి చేసుకోవచ్చండి. ఎప్పుడు పెట్టుకోవాలి అంటే సాయంత్రం 6 నుంచి 7 లోపు గోధుల సమయం అంటారు. ఈ 8 శుక్రవారాలు అదే టైంలో మనం పెట్టుకోవాలన్నమాట. దీనికోసం దేవుడికి వాడే ప్లేటు, ఒక బౌలు తీసుకోవాలండి. దానిపైన పసుపుతో కానీ గంధంతో కానీ శ్రీం అనే అక్షరాన్ని రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దానిపైన మనం తమలపాకుని పెట్టుకోవాలి అండి. తర్వాత మనం ఒక గిన్నెలో ఆవు పాలు తీసుకొని ఆ ఆవు పాల గిన్నె ఈ తమలపాకు పైన ఇలా పెట్టుకోవాలండి. దీనికోసం మనం ఒత్తిని కూడా రెడీ చేసుకోవాలన్నమాట. నేను తమలపాకుని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఒక ఒత్తి తీసుకొని దాంట్లో తమలపాకు మధ్యలో నుంచి గుచ్చి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఈ ఒత్తికి కూడా నేను ఆవు నెయ్యి అయితే రాసుకొని ఉంచుకున్నానండి. ఈ పాలల్లో, ఇది పచ్చిపాలే తీసుకున్నాను నేను. ఈ పాలల్లో నేను 2 స్పూన్ల ఆవు నెయ్యి వేసుకున్నానండి. తర్వాత మనం రెడీ చేసుకొని ఉంచుకున్న తమలపాకు ఒత్తిని దీంట్లో మనం పెట్టుకోవాలి అనమాట. ఇలా నేనైతే రెడీ చేసి ఉంచుకున్నానండి. తర్వాత మనం దేవుడి మందిరంలో మనం పూజ చేసుకుంటాం కదండి. ఫస్ట్ దీపం వెలిగించి గణేషుని పూజ అవన్నీ చేసుకుంటాం కదండి. అవన్నీ చేసుకున్న తర్వాతనే ఈ క్షీరదీపాన్ని మనం వెలిగించాలి అన్నమాట. ఈ క్షీరదీపం వెలిగించేటప్పుడు మనం దేవుడికి ఎలా అయితే చదువుకుంటామో అన్నీ క్షీరదీపానికి మనం చదువుకోవచ్చండి. పసుపుతో, అక్షంతలతో, మనం కుంకుమతో అన్నీ అయితే మనం పూజ చేసుకోవచ్చు. అలానే మనం మహాలక్ష్మి అష్టకముని చదువుకోవాలండి. పూలతో అలా అక్షంతలతో పూజ చేసేటప్పుడు నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే ఆ స్తోత్రం ఉంది కదండి, అది చదువుకోవాలి అన్నమాట. మనం దేవుడికి ఎలా అయితే పూజ చేసుకొని నైవేద్యము, పండ్లు, పాలు అన్నీ పెట్టుకుంటామో అలానే ఈ క్షీరదీపానికి కూడా మనం అన్ని నైవేద్యం అలా పెట్టుకోవచ్చండి. చూశారు కదండి, దీపం ఎంత బాగా వెలుగుతూ ఉందో. పాలల్లో లక్ష్మీదేవి వచ్చి ఆ దీపంలో కూర్చున్నట్లు ఉంది కదండి, మిలమిలలాడుతూ ఎంత అందంగా ఉందో. Thank you all for watching.